హాయ్, హలో, అస్సలం అలైకుం. టుడే ఈ వ్లాగ్లో అయితే ప్రిన్స్ 40 డేస్ ఆల్బమ్ అయితే చూపిస్తున్నా, చూసేయండి. ఇదైతే ప్రిన్స్ది నేమింగ్ ఫంక్షన్ అప్పుడుది. ప్రిన్స్ రియల్ నేమ్ అయితే హస్నైన్. ఈ ఫొటోస్ అయితే చూసేయండి. పెద్దన్న పిల్లలు ఇద్దరు. వీళ్ళైతే మా ఇంటి పక్కన వాళ్ళు, మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మదరు, పక్కన ఇంటి అమ్మాయి, మా మేనమామ భార్య, అంటే మా అత్తమ్మ. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇది వచ్చి వాళ్ళ పెద్దమ్మ, సారీ చిన్నమ్మ. ఇది మా హస్బెండ్ వాళ్ళ మదరు, వాళ్ళ పెద్దమ్మ, ఈమె కూతురు తను. ఇది మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళ వదిన. ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ అత్త, అంటే అమ్మమ్మ అవుతారు. మా అన్నయ్య. ఇది వచ్చి మా మేనత్త కూతురు. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ బాబు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ కొడుకు, మా డాడీ. మా రెండో బావ వాళ్ళిద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. వీళ్ళిద్దరు ట్విన్స్, ఈ అమ్మాయి పెద్దమ్మ. ఇది వచ్చి తను వీళ్ళ అంటే కజిన్ వాళ్ళ బాబు. మా బావ వాళ్ళ పాప, తను వచ్చి మా కజిన్ వాళ్ళ బాబు. ఇందాక పిక్లో చూసారు కదా తను. నేమింగ్ ఫంక్షన్ అయితే ఇదే ఆల్బమ్. Thank you watching.